హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు కదండి. మన తమ్నేల్ వచ్చేసి చేపలు అండ్ బెండకాయ కర్రీ అండి రెసిపీ. చేపలు పట్టడం కూడా నేను తీసి పెడుతున్నాను. మన ఊరి చెరువులో మా మావయ్య చేపలు పట్టారనమాట. అందులో నేను చిన్న చిన్న ఆట పరుగులు అంటూ ఉంటే అవి తీసుకున్నాను, కర్రీకి బాగుంటాయి అనేసి. మిగతా అన్నీ మా మావయ్య గారు తీసుకున్నారు. మొత్తం పట్టుకెళ్ళమని చెప్పారు కానీ నాకు కొంచెం చాలు వీడియో కోసమని కొంచెం తీసుకొచ్చాను అనమాట. సరే, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎలా ఉంటుందో చూద్దాం. చూస్తున్నారు కదండి, చెరువులో వల ఎలా వేస్తున్నారు. నా కోసం పాపం అడగంగానే వల వేశారు మా మావయ్య. చూడండి, వల కండిషన్ అయితే అసలు బాగాలేదు, చిరిగిపోయి ఉంది పాపం. అలాగే దాంతో చాలా అంటే చాలా తిప్పలు పడి ఏదో ఏ పూటకి ఆ పూటకి కూర కోసం అనేసి మా ఊర్లో చాలామంది ఎక్కువగా అట్లానే చేస్తారు. ఎంతైనా పల్లెటూరు అంటే అంతే కదా. ఇదిగోండి, ఇంట్లో కాసిన బెండకాయలతోటి కొన్ని ఉంటే కాసినవి 1 కేజీ పైన అయ్యాయి. అదే సిటీ లైఫ్లో ఉంటూ అద్దెలు కట్టుకుంటూ అద్దె లైఫ్లో అద్దెళ్ళల్లో ఉన్నా కూడా మనకి చాలా ఇబ్బంది అవుతుంది. అదే పల్లెటూరులో ఉంటే అన్నీ సేఫే, కలిసి వచ్చేస్తాయి అన్నమాట అన్నీని. చూసారు కదండి, కనీసం మన పెరట్లో పెట్టిన బెండకాయలు అన్నీ కోస్తే మినిమం 1 కేజీ పైన అయినాయి. నేను ఒక 5-6 బెండకాయలు అయితే వేసాను అనమాట. చూసారు కదండి ఎంత బాగున్నాయో మొత్తం అన్నవిని. ఇప్పుడు రెసిపీ ఎట్లానో చూద్దాం. ముందుగా చేపల్ని క్లీన్ చేసేసుకొని బాగా కడిగి పెట్టేసుకుని అప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. నేను ఏంటంటే కలకుచ్చి పెడుతున్నాను అనమాట. ఉల్లిపాయలు వేయించి అవి ఇవి అవసరం లేదు, అన్నీ కలిపి పెట్టుకోవడమే. చేప ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ బెండకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. చేపల కూరకి కరివేపాకే మెయిన్ టేస్ట్ అనమాట. కరివేపాకు ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. నాకు చాలకపోతే లాస్ట్లో వేసుకుందాం అనేసి ఒక స్పూనే యాడ్ చేశాను అనమాట. చేపల కూరకి నేను 3 స్పూన్స్ యాడ్ చేశాను. కొత్త కారం ఆడిచ్చింది, నాకు 3 స్పూన్స్ ఎక్కువైంది. మీరు ఒక స్పూన్ తగ్గించి 2 స్పూన్స్ వేసుకోండి. అలాగే కొంచెం పసుపు. నేను ఏ గరిటెతో అయితే తిప్పుకోవాలనుకుంటున్నానో కర్రీతోటి ఆ గరిటెతో 3 స్పూన్ల, స్పూన్ అంటే స్పూన్ కాదు, గరిటెతో 3 గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు అదంతా చేప ముక్కలకి బెండకాయ ముక్కలకి బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
మనకి ఎప్పుడైనా ఎంత అర్జెంట్ వర్క్ ఉండి ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా పని వంట చేయాల్సింది కంపల్సరీ. లాస్ట్ మినిట్లో తీసుకొచ్చి ఇచ్చి వండు అని అంటూ ఉంటారనమాట. అలాంటి వారికైతే అర్జెంటుగా త్వరగా అయిపోవడానికి ప్లస్ కర్రీ కూడా చాలా బాగుండడానికి, టేస్ట్గా ఉండడానికి ఈ ప్రాసెస్ అనేది బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు చింతపండు గుజ్జు యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఒక పెద్ద లెమన్ సైజు కంటే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. మెయిన్ చేపల పులుసుకి చింతపండు పులుసు అండ్ కారం, ఉప్పు అవి మూడు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఏది ఎక్కువైనా సరే కూర పాడైనట్టే. చూసారు కదండి, కొంచెం వాటర్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను, అంతే సరిపోతుంది. ఇంకెక్కువ యాడ్ చేసుకోవద్దు, చేపలు కూడా చిన్నవి కదా, ఈజీగా ఉడికిపోతుంది. అలా కలిపి పెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. పైన ప్లేట్ పెట్టుకున్నాను. చూసారు కదండి, నేను చాలా వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుందని కర్రీ మొత్తం లాస్ట్కి వచ్చేంత వరకు నేను చూపించలేదు. మధ్య మధ్యలో కలుపుకోవద్దు, వాటర్ వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే అదే మగ్గిపోతుంది. గట్టి అయితే అసలు పెట్టొద్దు, చేప ముక్కలు ముక్కలు అయిపోతాయి అన్నమాట. మనకి క్లాత్ తోటే దాన్ని పట్టుకొని బౌల్ని పట్టుకొని స్లోగా తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు అడుగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ జీలకర్రని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, వేడి పొగలో కెమెరాకు తగులుతుందని తగలకుండానే ముందు సైడ్ ఓపెన్ చేసి మూత తీసాను, అయినా సరే కెమెరాకు తగిలింది. ఇదిగోండి దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ జీలకర్ర. ఇది ఉల్లిపాయలు కోసుకున్నప్పుడు నేను దంచి పెట్టుకున్నాను, అందుకే కొంచెం గట్టిగా అయింది. కొంచెం ఒక స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని ఇది నాలుగు మూలల కొంచెం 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 యాడ్ చేసుకోవాలన్నమాట కర్రీలో. చూసారు కదండి, నేను చూపిస్తున్నట్టుగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత నేను మళ్ళీ అందులో కొంచెం అంటే కొంచెం మళ్ళీ ఇంకొక స్పూన్ వాటర్ వేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని మళ్ళీ క్లాత్ పెట్టుకొని బౌల్ని తిప్పుకోవాలన్నమాట. గట్టి పెట్టి తిప్పొద్దు అసలు. చూసారు కదండి, అంతే రెసిపీ వచ్చేసి. ఇంకొంచెం లాస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటే మంచిది. నేనైతే దింపే ముందు యాడ్ చేసుకున్నా. వెల్లుల్లిపాయ జీలకర్ర యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి అట్లా ఉంచేయాలి.
చూసారు కదండి, కర్రీ అయితే అయిపోయింది. నేను ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నాను, వెల్లుల్లిపాయ జీలకర్ర పచ్చివాసన పోవాలని. అంతే అండి, సింపుల్. ఒక 2 మినిట్స్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు కర్రీని ఒక చిన్న బౌల్లోకి తీసిపెట్టి సర్వ్ చేసుకుందాం. మీకు డౌట్ ఏం అక్కర్లేదండి, ఉడుకుతుందా ఉడకదా అని. కర్రీ అయితే కలిపెట్టి నేను ఎప్పుడు చేపల కర్రీ పులుసుని ఎప్పుడు ఇట్లానే వండుతాను. ఉల్లిపాయలు వేయించి అది ప్రాసెస్ అట్లా చేయను, తక్కువ నేను చేయడం. చూసారు కదండి, చిన్న చిన్న ఆటపరుగులు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలాంటి విషయాల కోసం, ఇలాంటి వంట వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ రెసిపీ నచ్చితే ఫాలో అవ్వండి. చూసారు కదండి, తింటేనే దాని టేస్ట్ చెప్పగలం అన్నట్టుంది. ఇంకా దీన్ని నేను వీడియో ఎడిటింగ్ కోసం, వీడియోకి చూపించడం కోసం అందంగా కొంచెం ఓవరాక్షన్ చేశానులేండి, అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఏదో నాకు తెలిసిన నాలెడ్జ్తో పాటు ఇట్లా చేస్తున్నాను, నన్ను తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ అన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోవద్దు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అండి, బాయ్.